Hi guys, welcome to All Rounder videos channel. Subscribe చేసుకో, సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి గైస్. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా మీరు? చూడండి గైస్, ఇక్కడ తొందరగా పోదాం అంటున్నారు. ఇంకా మీ తమిళలో చూసే ఉంటారు. చూడండి గైస్, రోడ్డు ఎట్టుందో. మనం పోయే గ్రామం ఇప్పుడు మినగల్లు అనమాట. చేద్దాం. మా ఫ్రెండ్స్ అందరూ చూడండి గైస్, వెనకాల కూర్చొని ఆటోలో. నేను మా ఫ్రెండ్ చూడండి గైస్, మా తమ్ముడే చూడండి గైస్, ఎట్ట చూడండి గైస్, ఎట్ట ఎగిరేస్తున్నాడు మమ్మల్ని. చూడండి గైస్, అందరూ వెనక్కి కూర్చున్నాం అనమాట. చూడండి గైస్, తొందరగా వెళ్తున్నాం. ఇప్పుడైతే వెనకాల అందరూ కూర్చొని వ్యూ చేస్తున్నాం అనమాట, విలేజ్ వ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి, ఛానల్ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి గైస్, కారు కూడా కారులో వాళ్ళు అయితే బాయ్ చెప్తున్నారు అనమాట. మా ఫ్రెండ్స్ కూడా బాయ్ చెప్తున్నారు. చూడండి గైస్, వాళ్ళు కూడా బాయ్ చెప్తుంటే మా చూడండి గైస్, అందరూ అట్లా వెళ్తున్నారు. పోటీ మీద వస్తున్నాయి కారు ఆటో. చూడండి గైస్, ఇక్కడ విలేజ్ వ్యూ అయితే చాలా బాగుంది కదా. చూడండి గైస్, ఇదే నా పల్లెటూరు, నేనా తల్లి గారు, మా ఊరి పాడి పంట. చూడండి గైస్, ఒక దర్గా చూపిస్తాను. చూడండి గైస్, ఆ దర్గా ఏం పేరు కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇదైతే బుచ్చిరెడ్డిపాలెంలో ఉంటుంది అనమాట, మీకు తెలిసిందే. ఎంతమంది బుచ్చిస్ చూస్తున్నారు అది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వెళ్ళి ఆ వ్యూ కూడా చూద్దాం మనం, ఆ విలేజ్ వ్యూ కూడా. మినుగుళ్ళు, పాత మినుగుళ్ళు కొత్త మినుగుళ్ళు అని రెండు ఊర్లు మారాయి, ఒక ఊరు పోయి. ఇంకా లైక్ చేయకపోతే లైక్ కూడా చేయండి. చూడండి గైస్, ఇక్కడ చాలా బాగుంది కదా రోడ్డు మీద. మా ఫ్రెండ్ అయితే ఇక్కడ నుంచి దూకేద్దాం పారా అంటున్నాడు. చూడండి గైస్, చివరికి ఇక్కడికి అయితే వచ్చేసాం అనమాట. చూడండి గైస్, ఇక్కడ పొలంలో అయితే ఇల్లు అక్కడ చూద్దాం పదండి. అటు సైడ్ ఏమో అక్కడనే అటు పోదాం పదండి అంటున్నాడు మా ఫ్రెండ్ అయితే. చాలా కొత్తగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి గైస్, పిల్లకాయలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నాను అనమాట. ఇక్కడ అరే పడతారా అంటే మేము పడవంలే, నువ్వు పడతాయేమో చూసుకో అంటున్నారు. చూడండి గైస్, ఇక్కడ చూడండి గైస్, చూడండి గైస్, అక్కడ అందరూ పరిగెత్తున్నారు అనమాట. చూడండి గైస్, అక్కడ పోదాం పదండి. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ అయితే వెళ్తున్నాను అనమాట. మా ఫ్రెండ్ అయితే పరిగెత్తున్నాడు. చూడండి గైస్, అసలు అట్టి తోటలో చారేడు బియ్యం లగెత్తుకొస్తే లడ్డు అంటున్నాడు అయితే.
చూడండి గైస్, ఇక్కడ పంపు ఉందన్నమాట. నీళ్ళు వస్తున్నాయి. అండ్ మా ఫ్రెండ్ అయితే నీళ్ళు వేద్దాం పారా అంటున్నాడు. చూడండి గైస్, తొందరగా పోతుంది అనమాట. అరటి తోటలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అక్కడ వ్యూ బాగుందని ఫోటోలు దిగుదామని పారా అంటున్నాడు. అవి ఏ చెట్లు దాని వెనకాల, అరటి తోటల వెనకాల ఏ చెట్లు కామెంట్ చేయండి. చూద్దాం పదండి గైస్ తొందరగా. చూడండి గైస్, ఇక్కడ మినగల్లు వ్యూ. చూడండి గైస్, నేనైతే వెళ్తున్నాను అనమాట. చూడండి గైస్, అది ఏ కాయ చూడండి గైస్. ఏ చెట్లు కామెంట్ చేయండి గైస్ మీరు. ఇక్కడైతే అన్నీ ఆ చెట్లే ఉన్నాయి గైస్. ఇక్కడ చూడండి గైస్, నేను మండించాను అనమాట. ఇక్కడ చూడండి గైస్, ఉండ ఎంత బాగుందో. ఫ్లవర్స్ నేను పెంచడం అనుకుంటున్నా. ఇంకొక హండ్రెడ్ లైక్స్ కొట్టేసి ఆ చెట్టు నేను పెంచుతాను అనమాట. కొంతమంది అయితే డ్రాగన్ ఫ్రూట్ గ్రోత్ గ్రోత్ అడుగుతున్నారన్నమాట. వీడియో పెడతాను చూడండి, రేపు రేపు ఎల్లుండి వస్తుంది ఆ వీడియో కూడా. మళ్ళీ లీచీ గ్రోత్ కూడా అడుగుతారనమాట, చూపిస్తా ఆ గ్రోత్ కూడా. ఇక్కడ చూడండి గైస్, నీళ్ళు తొక్కేసా, నీళ్ళు వస్తుంది. ఇక్కడ ఎక్కడో వాటర్ ఫాల్స్ ఉంది అంటున్నారు మా ఫ్రెండ్స్ అయితే. చూడండి గైస్, అసలు నీళ్ళు వచ్చేసాయి అనమాట ఇక్కడికి. చూడండి గైస్, ఇక్కడ నీళ్ళు పోదాం పదండి తొందరగా, అక్కడ చూద్దాం మనం నీళ్ళు ఎంత బాగా వచ్చినాయో. చూడండి గైస్, అక్కడైతే నీళ్ళు చూడండి గైస్, కనిపిస్తున్నాయో లేదో. వీడియో చేస్తున్నారు కానీ లైక్ కూడా కొట్టట్లేదు గైస్. లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇవన్నీ వీడియోస్ ఇంకా మీరు వీడియోస్ నా వీడియోస్ చూడకపోతే చూసేయండి అన్నీ. కావాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్స్ కూడా ఇస్తా. మా ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేయండి, లింక్ ఇస్తా డిస్క్రిప్షన్లో. Insta page, YouTube page subscribe కూడా చేయండి. యూట్యూబ్లో సబ్స్క్రైబ్, ఇన్స్టాలో ఫాలో చేసుకోండి.
చూడండి గైస్, ఇక్కడైతే వ్యూ చూడండి గైస్, అసలు చెట్లు చూడండి గైస్, అట్టి అట్టికాయ అవి ఉన్నాయన్నమాట, అట్టే చెట్లు చూడండి గైస్. ఇదే అంట వాటర్ ఫాల్స్, బోర్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం అనమాట. మళ్ళీ రిటర్న్ వెళ్ళి మళ్ళీ వస్తాం. చూడండి గైస్, అందరూ పోయే పోదాం పదండి. ఒక ప్యూర్ నీళ్ళు చూపిస్తా చూడండి గైస్. ఇక్కడైతే ప్యూర్ నీళ్ళు ఉన్నాయన్నమాట. చూడండి గైస్, వ్యూ అయితే బాగుంది కదా. ఇక్కడ గట్టిగా తెంపుకొని పోదాం అంటున్నాడు మా ఫ్రెండ్ అయితే. చూపిద్దాం పదండి. చూడండి గైస్, ఇక్కడైతే బాగుంది కదా. చూడండి గైస్, మళ్ళీ వచ్చామన్నమాట. ఈసారి పిల్ల పిల్లలు అందరూ తీసుకొచ్చాం ఇక్కడికి, ఈ సైడ్కి. ఇంకా లైక్ లైక్ షేర్ సబ్స్క్రైబ్. చూడండి గైస్, ఈ వ్యూ అయితే బాగుంది కదా ఇందాక చెప్పినట్లే. ఇక్కడ నేను ఒకరిని పరిచయం చేస్తాను చూడండి. చూడండి గైస్, ప్యూర్ వాటర్ ఉంది. నన్ను మీరు కలవాలంటే అడ్రస్ చెప్తా, అడ్రస్కి వచ్చేయండి. నెల్లూరు డిస్టిక్. చూడండి గైస్, ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఆ గెస్ట్ అనమాట, పరిచయం అయిపోయేది. ఈ అబ్బాయి పేరు నిషాల్ అనమాట, నా ఫ్రెండ్. ఎప్పుడు ఈ అబ్బాయితో తిరుగుతాను నేను. మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టబాకండి మీరు. చూడండి గైస్, ఇక్కడ బాగున్నాయి కదా. ఇప్పుడు ఒక కాయ చూపిస్తా, కాయ పేరు అయితే మీరు కామెంట్ చేయండి. చూడండి గైస్, ఇక్కడైతే ఈ కాయ పేరు అయితే కామెంట్ చేయండి మీరు. చూడండి గైస్, ఇవి అయితే బాగుంది కదా. ఇలాంటి వీడియోలు చాలామంది పెడతారనమాట. మేము ఒక వీడియో పెట్టాలనుకున్నాం, ఇంకో టూ హండ్రెడ్ లైక్స్ కొట్టేస్తే హోమ్ టూర్ వీడియో పెడతాను అనమాట. చూడండి గైస్, ఇక్కడైతే చూడండి గైస్, ఇక్కడైతే అరటికాయలు అరటిగెలలు చాలా మంది ఉన్నాయి. ఈ ప్లేస్ ఎక్కడ అంటే కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను చూడండి. ఈ ప్లేస్ మీరు కావ మీరు కూడా కావాలంటే ఇక్కడికి వచ్చి ఫొటోస్ దిగవచ్చు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తాను అనమాట. ఇట్రా అంటున్నాడు మా ఫ్రెండ్ అయితే, నాకు చూపిస్తానని. చూడండి గైస్, ఇక్కడైతే వ్యూ బాగుందని చూపిస్తున్నాడు. చూడండి గైస్, అటు పోదాం పద అన్నాడు. పదం పదండి. చూడండి గైస్, పదం పదండి తొందరగా. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చి లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరోసారి చెప్తున్నా. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మనం త్రీ హండ్రెడ్కి దగ్గరలో ఉన్నాం. తొందరగా సబ్స్క్రైబ్ చేసేస్తే అయిపోద్ది అనమాట. చూడండి ఇక్కడైతే వ్యూ ఇది వ్యూ కూడా బాగుందన్నమాట. చూడండి గైస్, మీరు నా వీడియోస్ చూస్తుంటే ఎక్కడి నుంచి చూస్తున్నారు అది కూడా కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్. అనుకుంటే పప్పులో మీరు కాలేసినట్టే. చూడండి గైస్, ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఏ ఫ్లవర్స్ కామెంట్ చేయండి. ముఖ్యంగా ఎల్లో కలర్ ఉన్న కామెంట్ చేయండి. చూడండి గైస్, ఇక్కడైతే చెట్లు అయితే బాగున్నాయన్నమాట. ఇక్కడ ఈ ఫ్లవర్స్ కామెంట్ చేయండి అనమాట. ఎల్లో కలర్, పింక్ కలర్ పూల చెట్టుకి ఏమో అవి ఉన్నాయి కదా ముళ్ళు. చూడండి గైస్, ఇక్కడ పిల్లలు పరిగెత్త ఆడుకుంటున్నారు అనమాట కింద. ఇందా చెప్పా కదా. అట్లాగే ఉంటా మరి, ఓకే బాయ్.